మనందరము సేవకులము.
సేవకులు.
We are all servant of God. మనమందరము దేవుని సేవకులు. అయితే ఈ లోకంలో చాలామంది దేవుని సువార్త ప్రకటించడానికి దేవుని సువార్త ప్రకటించడానికి చాలామంది ఉన్నారు మనుషులు. ఈ లోకంలో చాలామంది మనుషులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని మాత్రమే తన సువార్త ప్రకటించడానికి ఎన్నుకున్నాడు.
Amen.
మనల్ని మాత్రమే ఎన్నుకున్నాడు. ఈ లోకంలో అందసందాలు కలిగినటువంటి వాళ్ళు, ఆస్తులు కలిగినటువంటి వాళ్ళు, ఆస్తిపాస్తులు కలిగినటువంటి వారు, మేడమిదలు కలిగినటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప ధనవంతులు ఉన్నారు ఈ లోకంలో. కానీ వారిని ఎవరిని ఎన్నుకోలేదు. కేవలము ఉచితమైన ఆయన కృపతో ఆయన సేవ చేయటానికి మనలను ఎన్నుకున్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు తన పరిచర్యను చేసి ముగించుకొని ఆయన తన శిష్యులకు అప్పచెప్పాడు. ఏమన్నా ఏమని అన్నాడంటే, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో, అది మనకు తెలిసిన విషయమే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పని అన్నాడు.
వార్తను
అదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, కాబట్టి మీరు వెళ్ళి సువార్త ప్రకటించి నా శిష్యులుగా చేయండి అన్నాడు. అంటే మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా శిష్యులు చేయండి అని చెప్పని అన్నాడు. అయితే ఇప్పుడు మనము యేసు ప్రభు శిష్యులు అయినాం, అంటే యేసు ప్రభు సేవకులమైనాం. ఇప్పుడు మనము వెళ్ళి శిష్యులు తయారు చేయాలి. మనంతట మనమే ఉంటూ ఉన్నాం, కానీ మనము శిష్యులను తయారు చేసేవారిగా ఉండాలి. అయితే ఒకప్పుడు ఉన్నది, కానీ ఇప్పుడు శిష్యులు తయారు చేయట్లా. ఒక యాభై మంది సంఘం ఉందనుకోండి, ఇక ఆ సంఘంతోటే సరిపుచ్చుకుంటున్నారు, ఎటు వెళ్ళి సువార్త ప్రకటించట్లేదు. నేనేమంటున్నానంటే, సువార్త సంఘ పరిచర్యతో పాటు కనీసం వారానికి ఒక గ్రామమో, లేకపోతే రెండు వారాలకు ఒకసారో, మూడు వారాలకు ఒకసారో, లేకపోతే నెలకు ఒకసారైనా మీ సంఘాలతో వెళ్ళి దగ్గర దగ్గర గ్రామాలలో సువార్త ప్రకటించి రావాలి. సువార్త ప్రకటించి రావాలి. మీ సంఘంలో కొంతమందిని శిష్యులుగా తయారు చేయాలి. రేపు మనం పోయిన తర్వాత మనతో పాటే మన పరిచర్య ఆగిపోకూడదు.
Yes.
మనం పోయిన తర్వాత మనతో పాటు మన పరిచర్య ఆగిపోకూడదు. మన పరిచర్యని మరి అది కొనసాగాలి అంటే మనం కూడా ఏం చేయాలి? మనము వెళ్ళాలి, సువార్త ప్రకటించాలి. నేను అనేక గ్రామాలు వెళ్ళి, అనేక ప్రాంతాలు వెళ్ళి, అనేక మారుమూల గ్రామాలు కూడా వెళ్ళి దేవుని యొక్క సువార్త మేము పది మంది ఇరవై మంది కలిసి వెళ్ళి ఇంటింటికి తిరిగి కరపత్రిక ఇచ్చి క్రొత్త నిబంధన ఇచ్చి యేసు ప్రభు దేవుడు, యేసు ప్రభు నమ్ముకోండి అని మేము చెబుతూ ఉంటాం. అంటే సువార్త ఎవంజలిజం చేయాలి మనం. ఈ ఎవంజలిజం చేయకుండా ఉండటం వల్ల మనకేమైపోతుందంటే ఇక్కడ కొన్ని ఆత్మలు రక్షణలోనికి రాలేకపోతున్నాయి. అందుకని యేసు ప్రభు అంటున్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి, సర్వజనులను నాకు శిష్యులుగా చేయండి అంటున్నాడు. ఇప్పుడు మనం ఎవరినైనా శిష్యులుగా చేస్తున్నామా? మనం ఒకరి ద్వారా తర్ఫీదు పొందాము, మనము శిష్యులం అయ్యాం, యేసు ప్రభుకి శిష్యులం అయ్యాం. మనం కూడా ఏం చేయాలి? ఇంకా అనేకులను ప్రభువు కొరకు శిష్యులుగా చేయాలి. అంతేకాకుండా మన పరిచర్య కూడా ఎలా ఉండాలి? అపొస్తలుడైనటువంటి పౌలు గారు చెబుతూ ఉన్నారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు అవి మనం ధ్యానం చేస్తే మన పరిచర్య ఎలా ఉంది ఈ రోజులల్లో, ఈ రోజులల్లో మన పరిచర్య ఎలా ఉన్నది, ఈ రోజులల్లో మన పరిచర్య ఎలా ఉంది చదువుదామా చదువుదామా? తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాల వరకు దాకా మనము చదువుకొని కొన్ని నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం.
సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశం వ్యర్థము కాలేదు కానీ
సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు కానీ
వ్యర్థము కాదు.
మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పులో ముందు శ్రమపడి మీ ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటంతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకుంటామని మీకు తెలియను.
మీరు ఎరిగినట్టే మేము పిలి మేము ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటామని మీకు తెలియను.
ఏలైనగా
చూడండి, ఇప్పుడు ఇక్కడ మొదటిగా మనకు కావాల్సింది ఏంటంటే సువార్త ప్రకటించేటటువంటి వారికి కావాల్సినవి ఏంటంటే మనకేదో కిరీటాలు రావు. మనం సువార్త ప్రకటిస్తున్నప్పుడు మనకి కిరీటాలు రావు. ఏమొస్తాయి మనకి? ఏమొస్తాయి చూడండి, ఎన్నో ఎంతో పోరాటములు వస్తాయి. మొదటిగా ఎంతో పోరాటములు వస్తాయి. ఇంకా రెండవదిగా ఎంతో పోరాటముతోనూ దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటే ఆ రెండో మొట్టమొదటిగా ఏమొస్తుందంటే అవమానం వస్తుంది.
మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటామని మీకు తెలియను. ఏ పోరాటం
మొట్టమొదటిగా ఏమొస్తుంది?
అవమానం,
అవమానం వస్తుంది. తర్వాత రెండవది ఏమొస్తుంది?
పోరాటం,
ఎన్నో పోరాటాలు వస్తాయి. మూడవది ఏమొస్తుంది? మూడవది ఏంటి? అయినప్పటికీ మనం ఏం చేయాలి?
ధైర్యం
ధైర్యముగా ధైర్యముగా దేవుని సువార్తను అనేక ప్రాంతాలు వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి, బోధించే వారిగా ఉండాలి. అయితే మరి మన మనం ఎలా ఉన్నాం? ఏదన్నా చిన్న అనుభవం అవమానం వస్తే, చిన్న బాధ వస్తే, చిన్న కష్టం వస్తే నాకెందుకు ఈ సేవ? చాలా మంది సేవని వదిలిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
కష్టాలకి, బాధలకి, హింసలకి, ఇబ్బందులకి, నిందలకి, అవమానములకు తట్టుకోలేక సేవను వదిలిపెట్టేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మనం అలా కాదు. ఏ ఎన్ని అవమానాలు వచ్చినా, ఇక్కడ ఎన్ని అవమానాలు వచ్చినా, తర్వాత ఎంతో పోరాటం వచ్చినప్పటికీ మనము దేవుని సువార్తను వదిలిపెట్టకుండా దేవుని యొక్క సువార్తను ఏం చేయాలి?
వదిలిపెట్టద్దు,
ధైర్యముగా, ఇక్కడ ధైర్యముగా ధైర్యముగా దేవుని సువార్తను మనము ప్రకటించేవారిగా, బోధించేవారిగా ఉండాలి.
పోరాడాల చివరి వరకు.
ఇక రెండవదిగా మనం చూస్తే మన బోధ ఎలా ఉన్నది, మన నడవడిక ఎలా ఉన్నది. ఎందుకంటే మనము కొంతమందినే చూస్తున్నాం, మనము కొంతమందినే చూస్తున్నాము, కానీ ఈ లోకము మనం మనల్ని చూస్తున్నాము. ఓకే,
ఓకే.
ఒక్కొక్క లైన్గా పడి
ఈ ఆలియా గ్రామం, ఆలియా పట్టణం, ఇది
రాజపాల్ బ్రదర్ పట్టణం
ఆలియా టౌన్.
ఆలియా ఆలియా పట్టణంలో నల్లగొండ జిల్లా. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సేవకులకు నూతన వస్త్రములు ఇవ్వడం జరుగుతుంది. ఆ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించను గాక.
ఆమేన్.
వరుస ఎమ్మటే వస్తే మీ సీట్లు మీరు కూర్చుంటారు.
అదే లైన్గా పోండి
తీసుకొని వెళ్ళేసి.
లైన్ లైన్
అంతే అంతే, ఒకరి తర్వాత ఒకరు లైన్.
తర్వాత సైలెంట్గా రండి. ఈ మాటలన్నీ వీటిలో కూడా
లైన్ వైజ్ రండి. అందరు ఒకటేసారి వెళ్ళకండి, లైన్ వైజ్ వెళ్ళండి.
చూడు, తర్వాత.
తర్వాత చూద్దాం. అయ్యగారు కూర్చో, అంతా అయిపోయినా కూర్చో.
అందరు ఒకటేసారి రాకండి, ఫొటోస్లో అందరు పడుతున్నారు.
అయ్యగారు మిగిలిన ఇక్కడనే ఉంటాయి.
వీడియోనే వీడియో.
వైట్.